హలో. జై telangana, విజయ telangana. telangana చరిత్ర గురించి, telangana గురించి, తన అనుభవాల గురించి పుస్తకం రచించి ఈ పుస్తక ఆవిష్కరణ కోసము విచ్చేసినటువంటి అందరు అతిథులకు
స్వాగతం పలుకుతూ గౌరవనీయులు పెద్దలు ఈ పుస్తక రచయిత
శ్రీ టి దేవేందర్ గౌడ్ గారిని వేదికపైకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. చందు చందు హలో. జై telangana, విజయ telangana. telangana చరిత్ర గురించి, telangana గురించి, తన అనుభవాల గురించి పుస్తకం రచించి ఈ పుస్తక ఆవిష్కరణ కోసము విచ్చేసినటువంటి అందరు అతిథులకు
స్వాగతం పలుకుతూ గౌరవనీయులు పెద్దలు ఈ పుస్తక రచయిత.
శ్రీ టి దేవేందర్ గౌడ్ గారిని వేదికపైకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. చందు చందు.